వైకుంఠంలో విరజా నది ఉంటుందండి. వైకుంఠానికి వెళ్ళాలంటే విరజా నదిని దాటాలి. ఆలోచించండి, పురాణాలన్నీ ప్రతీకాత్మకం. విరజ అనేది కేవలం ఒక నది, దాన్ని దాటడానికి ఏదో పడవేసికి వెళ్ళిపోదాం అలా ఆలోచించకూడదు. విరజ పేరు గమనించండి. రజోగుణము లేనివాడే దాన్ని దాటగలుగుతాడు. రజ అంటే రజోగుణం. రజోగుణం అంటే పంతాలు, పట్టింపులు, కక్షలు, కార్పణ్యాలు, పోటీలు, గొడవలు. ఇవి నన్ను అడిగితే అసెంబ్లీలో కంటే ఇళ్లల్లోనే ఎక్కువ. ఇవి తగ్గించుకోవాలి బాగా. ఇంట్లో ఉండే రాజకీయాలే అక్కడ ఉంటే కానీ కొత్తగా ఏమి రావండి. ఎక్కడైనా సమస్య ఎక్కడైనా ఒకటే. అందుకే విరజా నది, వైకుంఠానికి వెళ్ళాలంటే విరజా నది దాటి రజోగుణం వదిలిపెట్టు నువ్వు. ఎందుకంటే విష్ణుమూర్తి సత్వగుణం, పరమసత్వగుణం ఉంటేనే వైకుంఠానికి వెళ్ళగలడు. అంచేత విరజా నది ఎంత గొప్ప మాట అండి అది. రజోగుణం విగత, విగత రజహ. రజోగుణం విగతమైతే అంటే మనం ఈ కక్షలు, కార్పణ్యాలు, పంతాలు, పట్టింపులు పోన్లే నువ్వే తీసుకో, ఎందుకు వచ్చింది ఇది, అయిపోయా, ఏమైంది, పని జరగడం కదా కావాలి.